ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి 2025 అక్టోబర్ 3 బుధవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే సప్తమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈ రోజు మిథున రాశి వారికి సామాజిక జీవితంలో ఆరోగ్యంపై ఎక్కువ శ్రద్ధ పెట్టాలి. ఇతరుల నుండి సహకారం లేకపోయినా ధైర్యంగా ముందుకు సాగాలి. కుటుంబ సభ్యుల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు ఉండవచ్చు, కానీ అవి పెద్ద సమస్యగా మారకుండా జాగ్రత్త వహించండి. మీ తీర్పు సామర్థ్యం వల్ల కొన్ని కష్టాలు సులభంగా పరిష్కారం కానున్నాయి. గతంలో వాయిదా వేసిన పనులు ఇప్పుడు పూర్తి చేయాల్సిన పరిస్థితి వస్తుంది. వ్యాపారం లేదా ఉద్యోగంలో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. భాగస్వామ్యం విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక లాభాలు ఆలస్యంగా లభించినా మీ కృషికి మంచి ఫలితాలు దక్కుతాయి. పెళ్లి సంబంధాల విషయంలో అనుకూలత ఉంటుంది. దూర ప్రయాణాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. వాతావరణ మార్పులకి తగిన జాగ్రత్తలు తీసుకోండి. అధిక వ్యయం తగ్గించుకోండి, లేకపోతే ఆర్థిక ఒత్తిడి ఏర్పడుతుంది. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీ రాజరాజేశ్వరి అష్టకం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.